అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదెర్ల రవి. ఈరోజు మనం రాధా మనోహర్ దాస్ గారు ఆస్ట్రేలియా వెళ్ళాడు. ఆస్ట్రేలియా వాడి అబ్బ దేశం కాదు, వాడి తాత దేశం కాదు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. మీ అందరికంటే బాగా నాకైతే గుర్తుంది. ఇతర దేశాలను పట్టుకొని ఎడారి దేశాలు అంటాడు, క్రైస్తవ్యాన్ని పట్టుకొని ఎడారి మతం అంటాడు. అటువంటిది ఎవడు తయారు చేసిన దేశం అని ఈడు ఆస్ట్రేలియా వెళ్ళాడు. ఇంకో విషయం గుర్తుందా మీకు? మీ నాన్నగారి పేరు ఎల్లయ్య, మీ నాన్నగారి పేరు పొల్లయ్య, మీ నాన్నగారి పేరు మల్లయ్య అనేసి క్రైస్తవ పాస్టర్లకి ఈడు కొన్ని కొన్ని ఇంటర్వ్యూలలో ఫోన్లు చేసి, ఫోన్ కొట్టి ఎవరికో ఫోన్ చేసి మీ నాన్నగారి పేరు ఏందో చెప్పండి అంటే అవతలోడు ఎల్లయ్య అంటే ఆ కరెక్టే, మీరు మాకు పుట్టినోళ్ళే అంటాడు ఈడు. మరి వాడి దేశంలో వాడి పేరు పెట్టుకుంటే వాడికి పుట్టినట్టు అయితే ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్ళాడు. ఆస్ట్రేలియాలో వీడికి ఎంతమంది తండ్రులు, ఎంతమంది ఆస్ట్రేలియా వాళ్ళు మరి వీళ్ళమ్మతో ఉంటే వీడు పుట్టాడో మనకు తెలియాలి. నేను ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి తెలుగు క్రైస్తవులు మరియు ఇంగ్లీష్ క్రైస్తవులు అందరికీ చెబుతున్నాను, రాధా మనోహర్ దాస్ అనే ఎదవ భారతదేశంలో ఉంటూ క్రైస్తవుల మీద విషం చిమ్ముతున్నాడు, విషం చిమ్ముతున్నాడు నాగుపాములాగా. కాబట్టి ప్రియమైన ఆస్ట్రేలియా దేశంలో ఉన్న నా ప్రియమైన క్రైస్తవులారా, ప్రియమైన ముస్లింలారా, తక్షణమే ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి ఆ పుండా కోరి వెధవ ఎవడైతే ఉన్నాడో రాధా మనోహర్ దాస్, వాడిని తక్షణమే అక్కడ నుండి వెళ్ళగొట్టండి. లేకపోతే వాడి వీసా తీసుకొని చింపేయండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, వాడు ఇప్పుడు ఆస్ట్రేలియాలోనే ఉన్నాడు. ఒకసారి వాడి ఆ ఏ పాస్పోర్ట్ అయితే ఉందో ఆ పాస్పోర్ట్ ఒకసారి చూస్తానని తీసుకోండి, చింపేయండి, మొత్తం పాస్పోర్ట్ అంతా చింపేయండి. ఎందుకు అలా అంటున్నాను అంటే, హిందువులు హిందువుల దగ్గరే కొనాలి అని ఒక వీడియోలో చెప్పాడు. ఇక నేను ఇప్పటి నుంచి వెళ్ళి వీడియోలు పెట్టను, ఏమైనా పెడితే వాని ఫోటోలు పెడతాను. ఎందుకంటే యూట్యూబ్ రిస్ట్రిక్షన్ ప్రకారం కాపీ రైట్లు స్ట్రైక్లు వేస్తే ఛానల్స్ ఎగిరిపోతా ఉన్నాయి. కాబట్టి ఇప్పటిగా ఓరల్గా మాట్లాడతాను, వాని గురించి ఓరల్గా చెప్తాను, మీరు వాని గురించి ఓరల్గా వినండి. లేకపోతే వేరే మొబైల్ పెట్టుకొని ఇక్కడ పెట్టుకొని వినిపిస్తాను, వినండి. ఇక్కడ నుంచి అదే జరుగుతుంది. ఎందుకంటే వీడియోలు ఫుల్ వీడియో ఒరిజినల్ వీడియో వాడిది మన దాంట్లో పెడితే కాపీ స్ట్రైక్లు వేసేటట్టున్నారు. కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం స్ట్రైక్లు వేసే విధంగా ఉంది. అలా వేస్తే ఈ ఛానల్ లేచిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి నేను మీకు ఓరల్గా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. వాడు ఏం మాట్లాడాడు? హిందువులైతే హిందువుల దగ్గరనే కొనండి, హిందువులు హిందువుల దగ్గరే అమ్మండి అని మాట్లాడాడు. ఎందుకు? మనం హిందువులం, మన దగ్గర మనమే అమ్ముకోవాలి, మన దగ్గర మనమే కొనుక్కోవాలన్నాడు. అదైనా సాధ్యమవుతుందా? క్రైస్తవుడు, హిందూ, ముస్లిం, సిక్కు, బౌద్ధు అందరూ కష్టపడితేనే ఎక్కడ పుట్టినోడో, ఎవడికి పుట్టినోడో, ఏ ప్రాంతమోడో, ఏ భాషోడో తయారు చేస్తేనే నాలుగేళ్ళు లోనకు పోతున్నాయి మనకి, ఐదేళ్ళు లోనకు పోతున్నాయి మనకి కడుపులో, నాలుగు మెతుకులు కడుపులో పోతున్నాయి. ఏ తయారు ఏ తండ్రి తయారు చేశాడో, ఏ రైతు రైతు తయారు చేశాడో, ఈ సొక్క ఎవడు కనిపెట్టాడో, ఈ మైక్ ఎవడు కనిపెట్టాడో, అలా అనుకుంటే మనం బ్రతకగలమా భూమి మీద? కానీ భారతదేశంలో అనేక మందికి గొడవలు పెట్టడానికి, మత కలహాలు లేపడానికి హిందువులు హిందువుల దగ్గరనే కొనండి, లేకపోతే చచ్చిపోండి అన్నాడు. హిందువులు హిందువుల దగ్గరనే అమ్మండి, లేకపోతే చచ్చిపోండిరా అన్నాడు. మొదట కావాల్సింది రాధా మనోహర్ దాస్ అనే ఈ బైరాగి. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, విమానం కనిపెట్టింది ఒక క్రైస్తవుడు. నువ్వు ఆస్ట్రేలియా ఎలా వెళ్ళావురా? ఆస్ట్రేలియా వెళ్ళడానికి విమానం, ఫోన్ మాట్లాడితే ఫోన్ కనిపెట్టింది ఎవరు? క్రైస్తవుడు. కారు తోలుతున్నావు, కారు కనిపెట్టింది క్రైస్తవుడు. బైక్ కనిపెట్టింది క్రైస్తవుడు. సిమ్ము కనిపెట్టింది క్రైస్తవుడు. నువ్వు పుట్టిన మొదలు భూమి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు, నువ్వు పుట్టిన దగ్గర నుంచి నువ్వు చచ్చే వరకు ఇతర దేశస్తులు మరియు క్రైస్తవులు తయారు చేసిన వస్తువులు మాత్రమే వాడుతున్నావు. నీకంత సిగ్గు శరం ఉన్నప్పుడు నువ్వు చావాలి, వాళ్ళని ఎందుకు చావమంటున్నావు? నా హిందువులను, నా హిందూ అక్కలను, నా హిందూ తమ్ముళ్ళను, నా హిందూ చెల్లెళ్ళను, వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండాలి, పది కాలాలు చల్లగా బ్రతకాలి వాళ్ళు. వాళ్ళని పట్టుకొని మీరు హిందువులు హిందువుల దగ్గరనే కొనండి అంటే పాసిబుల్ అవుతుందా? హిందువులు హిందువుల దగ్గరనే కొనండి, హిందువులు హిందువుల దగ్గరనే అమ్మండి అని అంటున్నాడు. అది తూచా తప్పకుండా నువ్వు పాటిస్తే తూచా తప్పకుండా అది నువ్వు పాటిస్తే ముందు విమానం ఎక్కకూడదు, కార్ ఎక్కకూడదు, బైక్ ఎక్కకూడదు, సెల్ వాడకూడదు, యూట్యూబ్ కూడా నీ తాత సంపాది సంపాదించిందేం కాదు అందులో వీడియోలు పెట్టడానికి, అది కూడా క్రైస్తవుడిది. అది కూడా ఫేస్బుక్ వాడకూడదు, అది క్రైస్తవుడే. వాట్సాప్ వాడకూడదు, క్రైస్తవుడిదే. అన్ని క్రైస్తవులేరా నువ్వు వాడేది. ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్ళావు, వాళ్ళు చిల్లర నీ ముఖాన నాలుగు పైసలు పంపిస్తే తీసుకొని వస్తున్నావు, విదేశీ పైసలు. ఎడారి మొత్తం ఎడారి దేశాలు అన్నావుగా, వాళ్ళ పైసలు ఎందుకురా నీకు గజ్జి కుక్క? వాళ్ళ పైసలు అవసరమా? వాళ్ళు పారేసిన ఇస్తారి మెతుకుల కోసం పోయినా, ఎంగిలి మెతుకుల కోసం పోయినా, బిచ్చ బతుకు కోసం పోయినా, బిచ్చగాడిను. ఓకేనా? ఒక భిక్షగాడి పోయిండు రోజు క్రైస్తవులను తిడుతూ పబ్బం గడుపుకొని డబ్బులు సంపాదిస్తా ఉన్నావు. ఆస్ట్రేలియా వెళ్ళి డ్యాన్సులు వేస్తా ఉన్నాడు ఈయన. ఎలాంటి డ్యాన్సులు వేస్తా ఉన్నాడో తెలుసా? బ్రేక్ డ్యాన్సులు వేస్తా ఉన్నాడు. నటిస్తున్నావారా? కమలాసన్ కొడుకువా? కమలాసన్కి పుట్టావా? కమలాసన్ కంటే ఎక్కువ యాక్షన్లు చేస్తా ఉన్నావు. బుద్ధి సిగ్గుండాల నోట్లో నుండి మాట మాట్లాడేటప్పుడు. హిందువులు హిందువుల దగ్గరనే కొనాలి, హిందువులు హిందువుల దగ్గరనే అమ్మాలి అని ఒక రూల్ పెట్టావు. హిందువులు తయారు చేసిన తర్వాతనే విమానం ఎక్కువ బాగుంటుంది, హిందువులు కారు తయారు చేసినప్పుడే ఎక్కువ బాగుంటుంది, హిందువులు బైక్ తయారు చేసినప్పుడే ఎక్కువ బాగుంటుంది, హిందువులు యూట్యూబ్ లాంటిది ఒకటి ఒకటి పెట్టినప్పుడే అందులో పోస్టులు అప్లోడ్ చేసుకో. క్రైస్తవుడి యొక్క యూట్యూబ్ ఛానల్లో ఎందుకు పెడుతున్నావు? క్రైస్తవుడి యొక్క వాట్సాప్ ఎందుకు వాడుతున్నావు? క్రైస్తవుడు తయారు చేసిన ఫేస్బుక్ ఎందుకు వాడుతున్నావు? క్రైస్తవుడు తయారు చేసిన ఇన్స్టాగ్రామ్ ఎందుకు వాడుతా ఉన్నావు? అన్ని క్రైస్తవులే. నువ్వు కట్టుకున్న ధోతి కూడా క్రైస్తవులు తయారు చేసిన క్లాత్ అది. అర్థమవుతుందా? అంతా క్రైస్తవులదే. తినేది, తాగేది, పీల్చేది అంతా. ఇప్పుడు ఆస్ట్రేలియాలో క్రైస్తవ దేశం ఉన్నావు, ఎడారి దేశం ఉన్నావు, ఆడ నువ్వు పీల్చే గాలి కూడా క్రైస్తవులదే. నీకు తెలియక మూర్ఖత్వంతో మూలత్వంతో ఈడు విమానం ఎక్కి ఎక్కకెక్కగా ఎక్కాడు విమానం. ఎక్కక ఎక్కక ఒకసారి ఆస్ట్రేలియా పోవడానికి విమానం ఎక్కాడు. ఆ విమానంలో కూర్చొని వాడు ఛానల్లో ఉంది వీడియో, దేవుడు భలేగా సృష్టించాడండి సృష్టిని, సృష్టి చాలా పెద్దదండి, హెలికాప్టర్ విమానం ఎక్కడికో వెళ్ళిపోయిందండి, ఆస్ట్రేలియా ఇంత పెద్ద పెద్దగా ఉంటుందా, పైన చూస్తే కిందికి ఇంత పిసుకలాగా కూడా కనబడతలేదు, పురుగులాగా కూడా కనబడతలేదండి, ఇంత సృష్టి ఉందా, మనం కింద నుండి ఏదేదో అనుకుంటామండి, ఇవాళ చస్తే రేపటికి రెండండి అని మాటలు చెప్తాను. ఆ బుద్ధి జ్ఞానం అంతా నీకు ఉండాలిగా.
మనిషిని మనిషిలాగా ప్రేమించాలి, మతాన్ని మతంలాగా గౌరవించాలి, కులాన్ని కులంలాగా గౌరవించాలి. అవన్నీ మనం పెట్టుకున్నాం, ఎవడు పెట్టలేదు అని జ్ఞానం ఉండాలిగా. సిగ్గు శరం లేకుండా మాట్లాడితే ఎలా? హిందువులందరినీ చావమని చెబుతావా? నువ్వేమో చెప్పిన చెప్పిన నువ్వేమో క్రైస్తవులన్నీ వాడతావా? హిందువులైతే హిందువుల దగ్గరే కొనాలి, హిందువులైతే హిందువుల దగ్గరే అమ్మాలి. మరి నువ్వెందుకు క్రైస్తవులు ముస్లింలు వాడుతున్నావు? వాళ్ళు వేసిన ఎంగిలి ఇస్తరాకులు ఎంగిలి వెతుకులు తెచ్చుకోవడానికి ఎందుకు వెళ్ళావు ఆస్ట్రేలియా? అక్కడెవరో సుబ్బారావు గారు ఏ రావు గారో తీసుకెళ్ళాడు, పోయావు, బాగానే ఉంది. ఆడు వాళ్ళ నాలుగు మెతుకులు పడేస్తారు నీ కంచంలో. నీ నీకు జోలు ఉంటదిగా, నీ మెడకు ఒక జంజం వేసుకొని జోలు ఉంటదిగా, ఆ జోలులో నాలుగు కాసులు వేసుకొని ఎంగిలి కాసులు తీసుకొచ్చుకుందాం అనుకున్నావా? ఎంగిలి బతుకు బతికి నీకే ఇంతుంటే నా హిందూ సోదరులని వాళ్ళ దగ్గరే కొను, వాళ్ళైతే వాళ్ళ దగ్గరే కొనాలా, వాళ్ళ దగ్గరే అమ్మాలంటే ఎట్లా కుదురుతుందిరా ఎదవ సన్యాసి. బతుకు తెరువు కోసం కొత్త బిచ్చగాడు తయారయ్యావు. కొత్త బిచ్చగాడు పొద్దెరగడనట్టు అలా తయారయ్యావు నువ్వు. ఈయన్ని నా ప్రియమైన క్రైస్తవులారా, ఆస్ట్రేలియా దేశంలో ఉన్నవారులారా, ఈడు వాడు యూట్యూబ్ ఛానల్లో పెట్టాడు అడ్రస్తో సహా. ఈయన్ని తక్షణమే అక్కడి నుంచి పారదోలండి, ఉరికించండి, బాదండి. ఎందుకంటే ఈ దేశంలో ఉంటూ ఇతర దేశాలని ఇతర మతాలని భయంకరంగా తిట్టాడు. నేను కోరుకునేది ఒకటే, వాడి పాస్పోర్ట్ని చింపేయండి. మన క్రైస్తవులు తయారు చేసిన విమానాన్ని ఎక్కకుండా వాడి కాళ్ళతోటి వాడు ఆస్ట్రేలియా నుంచి ఇండియాకి నడిచొస్తా నడిచొస్తాడు, ఈలోగా పోతాడు కైలాసానికి. సిగ్గు శరం ఉండక్కర్లా మాట్లాడడానికి. మాట్లాడే ముందు వెనక ముందు చూసుకొని ఆలోచించి మాట్లాడాలిరా రాధా మనోహర్ దాస్. నీకు ఏదో రోజు గతి పడుతుంది. నీ బట్టలిప్పి తన్నే రోజులు దగ్గర పడ్డాయి. నీ డ్రాయర్ రోడ్డు మీద ఊడదీసి రోడ్డు మీద ఉరికిస్తూ బాధే రోజులు దగ్గర పడ్డాయి. నువ్వు వేరే దేశం వెళ్తే నీ పాస్పోర్ట్ చింపేసి నేను అక్కడి నుంచి వెళ్ళి నిర్దాక్షిణంగా నడుచుకుంటూ వచ్చేలాగా వేరే దత దేశస్తులు చేస్తారు. ఎందుకనంటే నువ్వు క్రైస్తవులు తయారు చేసిన విమానం ఎక్కుతా ఉన్నావు, వేరే దేశాలని ఎడారి దేశాలు అన్నావు, వేరే మతాలని ఎడారి మతాలు అన్నావు. కాబట్టి నిన్న అక్కడి నుండి వాళ్ళు నిర్దాక్షిణంగా కాలినడకతో పంపించే విధంగా రాబోయే కాలంలో తప్పకుండా చేస్తాం. వీలైతే ఈసారి కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం. Praise lord.